సాయంత్రం పూట jaishta devi వెనక ద్వారం నుండి, లక్ష్మీదేవి ముందు ద్వారం నుండి ఇంట్లోకి వస్తారు. కాబట్టి సంధ్యా సమయంలోపు వెనుక తలుపులను మూసివేసి ముందు తలుపులను తెరిచి ఉంచాలి. దానివల్ల jaishta devi ఇంట్లోకి రాకపోగా లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. మన ఇంటికి ఎవరైనా guest వస్తారు అంటేనే ఇంటిని శుభ్రంగా ఉంచి మనం కూడా శుభ్రంగా తయారయ్యి వాళ్ళొచ్చే సమయం కోసం చూస్తాం. అలాంటిది మన జీవితంలో వెలుగు నింపడానికి ఆ లక్ష్మీదేవి వచ్చే సమయం మన ఇంటిని శుభ్రపరుచుకుని మనం కూడా శుభ్రంగా ఉండి ఆ తల్లిని ఆహ్వానిస్తే ఆవిడ ఇంట్లో కొలువై ఉంటుంది. అంతేకాని లక్ష్మీదేవి వచ్చే సమయంలో గోర్లు కత్తిరించడం, తల దువ్వడం, ఏడవటం చేయకూడదు. ఇక శని ఆరాధనలో ఆవు నూనెనే దీపంగా వెలిగించాలి. రాహు కేతి గ్రహశాంతి కోసం అవిసె నూనెతో deeparadhana చేయాలి. ఏ దేవీ దేవతా పూజలో అయినా సరే ఆవునేతి దీపం, nuvvula nunne deepam తప్పకుండా వెలిగించాలి. దుర్గాదేవి, జగదాంబ, సరస్వతీదేవి కృప కోసం 2 ముఖాల దీపం వెలిగించాలి. గణపతి అనుగ్రహం కోసం 3 వత్తుల దీపాన్ని వెలిగించాలి. ఆర్థిక లాభాలను ఆశించేవారు ఇంట్లో లేదా దేవాలయంలో స్వచ్ఛమైన నేతి దీపాన్ని వెలిగించాలి. శత్రుపీడ విరగడ కోసం భైరవ స్వామికి ఆవ నూనెతో దీపం వెలిగించాలి. సూర్య భగవానుని ప్రసన్నం కోసం నేతి దీపం వెలిగించాలి. అలాగే దీపాలు పెట్టే వేళ ఇంటికి ముందు తలుపులు తెరిచి ఉంచాలి, వెనక తలుపులు మూసివేయాలి. ప్రాచీన రహస్యాలు, ఆచార వ్యవహారాలు, శాస్త్రీయ విశ్లేషణల సమాహారం మీ Talapatram. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.